Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి బైపీసీ స్ట్రీమ్కి సంబంధించిన కౌన్సిలింగ్స్ ఏవైతే START అయినాయి, సో ఏవి START అవబోతున్నాయి, సో ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ఇంకా ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, నార్మల్గా మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఏదైతే ఎంపీసీ వాళ్ళకి చూసుకుంటే కనుక ఒకటే కౌన్సిలింగ్ ఉంటుంది. కామన్గా ఒకటే ఇంజనీరింగ్ వెళ్ళడానికి ఒకటే కౌన్సిలింగ్ ఉంటుంది. సో అలా వెళ్ళిపోవచ్చు. ఒకటేసారి అప్లికేషన్ పెట్టేసుకుంటే, అంటే స్లాట్ బుకింగ్ చేసేసుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో నెక్స్ట్ ఇప్పుడు బైపీసీ వాళ్ళకి వచ్చి చూసుకుంటే కనుక బైపీసీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే అగ్రికల్చర్కి ఒక కౌన్సిలింగ్, వెటర్నరీ సైన్స్కి ఒక కౌన్సిలింగ్, అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్కి ఒక కౌన్సిలింగ్, బీ ఫార్మసీకి ఒక కౌన్సిలింగ్, అదేవిధంగా నెక్స్ట్ మిగతావి ఏవైతే ఉన్నాయో సో వీటికి సెపరేట్ కౌన్సిలింగ్స్ అయితే ఉంటాయి. సో ఇలా వివిధ రకాలుగా కౌన్సిలింగ్స్ అయితే ఈ యొక్క బైపీసీకి ఉన్నాయి. అండ్ అప్లికేషన్స్ కూడా ఆ విధంగానే చేసుకోవాలి మనం. సో ఈ ఈ వీటికి ఇంపార్టెంట్ డేట్స్ ఏ విధంగా తెలుసుకోవాలి ఏంటి అని చెప్పేసి మీరైతే సతమతం అయితే అవ్వద్దు. సో అన్నెసెసరీగా నాకైతే కాల్ చేయకండి, ఎందుకంటే డేట్స్ కొరకి కొంతమంది అంటున్నారు అన్న వెబ్సైట్ దొరకట్లేదు కాల్ చేస్తున్నారు దాని కొరకి, అలాగైతే కాల్ చేయమాకండి ప్లీజ్. ఎందుకంటే ఎన్నో ఇప్పుడు మనకి ఎంసెట్ వాళ్ళకి అంటే ఎంపీసీ వాళ్ళకి అయితే చాలా చాలా కౌన్సిలింగ్స్ అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. సో రిగార్డింగ్ వాళ్ళ కొరకు అయితే యాక్టివ్లో పెట్టాను నేను. సో మీరు కాల్ అయితే చేయమాకండి. సో వన్స్ మనకి కౌన్సిలింగ్ రిగార్డింగ్ ఏదైనా డౌట్ ఉంటే చేయొచ్చు, బట్ అన్నెసెసరీ థింగ్స్కి అయితే చేయమాకండి, ఓకేనా. సో మనం వీడియోలోకి వెళ్ళిపోతే friends, first Acharya Ranga N G Acharya N G Ranga agriculture university నుంచి మనకి అప్డేట్ ఏంటి అంటే, సో అగ్రికల్చర్ ఎవరైతే బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో, సో బైపీసీ స్ట్రీమ్ ద్వారా ఎవరైతే ఎంసెట్ రాసేసి క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారో, సో మీకు అప్లికేషన్ అయితే యాక్టివ్లో ఉంది. సో లెవెన్కి ఈ మంత్ లెవెన్త్ రోజున START అయింది. అప్ టు లాస్ట్ డేట్ వచ్చేసి చూసుకున్నట్టయితే కనుక సో ఈ month thirtieth July thirtieth వరకు అయితే టైం అయితే ఇచ్చారు. సో ఇది ఇంకా యాక్టివ్లోనే ఉంది కాబట్టి సో ఎవరైతే బీటెక్ ఫుడ్ టెక్నాలజీ అండ్ అదేవిధంగా సో బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దాం అనుకున్న వాళ్ళు సో డెఫినెట్గా దీనికి అప్లికేషన్ పెట్టేసుకుంటేనే మీరు మీరు మీకైతే సీట్ అయితే వస్తుంది త్రూ అడ్మిషన్, త్రూ కౌన్సిలింగ్, ఓకేనా. సారీ, ఈ విధంగా వస్తుంది అనమాట. డెఫినెట్గా మీరైతే దీనికి అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు. నెక్స్ట్ కౌన్సిలింగ్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ అనమాట. అంటే బి బీవీఎస్సీ అండ్ ఏహెచ్ ఎవరైతే వెటర్నరీ సైన్స్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో, సో మీకు మీకు ఏదైతే ఇక్కడ మనకి వెటర్నరీకి సంబంధించినటువంటి బీవీఎస్సీ అండ్ ఏహెచ్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా ఓపెన్ అయినాయి. సో రిజిస్ట్రేషన్ చేసుకొని కూడా మనకి డేట్స్ అయితే ఓపెన్ అయినాయి. సిక్స్టీన్త్ రోజున అయితే జూలై సిక్స్టీన్త్కి అయితే ఓపెన్ అయినాయి. అప్ టు లాస్ట్ డేట్ వచ్చి చూసుకున్నట్టయితే నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఎయిత్ వరకు అయితే టైం అయితే ఇచ్చారు, ఓకేనా. సో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నా కానీ మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే సో డెఫినెట్గా దీనికి కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సెపరేట్గా ఇందాక చూసినటువంటి ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది కదా, సో దానికి సెపరేట్ అప్లికేషన్ ఎవరైతే agriculture and B Tech food technology చేద్దాం అనుకుంటున్నారో, అండ్ ఇందులోకి వచ్చి చూసుకున్నట్టయితే బీవీఎస్సీ అండ్ ఏహెచ్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో సో దీనికి మళ్ళీ సెపరేట్ అప్లికేషన్ అయితే ఉంటుంది.
సో ఈ విధంగా రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట బైపీసీ యొక్క కౌన్సిలింగ్. సో ఒక్కసారి మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంది ఏది ఈ యొక్క బీ బీవీఎస్సీ, బట్ మీరు అప్లికేషన్ చేసుకోలేదు ఈ ఇయర్, సో then మీకు డెఫినెట్గా ఈ ఇయర్ అడ్మిషన్ అయితే దక్కదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎంసెట్ రాసి మళ్ళీ మీరు అందులో క్వాలిఫై అప్పుడు మళ్ళీ ఈ టైం వరకు అంటే టోటల్గా టైం వేస్ట్ అవుతుంది, మనీ వేస్ట్ అవుతుంది, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అదంత అవసరమా? సో అందుకొరకు ఆన్ టైంకి మీకు అప్డేట్స్ రావాలంటే డెఫినెట్గా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సో చాలామంది అయితే కామెంట్ సెక్షన్ తెలుపుతున్నారు, అన్న మాకు బీ ఫార్మసీ కౌన్సిలింగ్ ఏదైతే B pharmacy pharm D counselling ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో మనకి నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా అంటే ఆఫ్టర్ ఎంపీసీ వాళ్ళు ఎవరైతే ఇంజనీరింగ్ స్ట్రీమ్ ద్వారా వెళ్ళిపోతున్నారో సో వాళ్ళ తర్వాత ఎక్కువగా జాయిన్ అవుతున్నటువంటి కోర్స్ ఏది అంటే బైపీసీ వాళ్ళు, so B pharmacy and pharm D అనమాట. సో బై బీ ఫార్మసీలో ఎక్కువ సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి. సో వీళ్ళకి కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా. మనకి వచ్చేసి నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో అయితే ఆగస్ట్ ఎండింగ్ వరకు ఆ రకంగా మనకైతే స్టార్ట్ అవుతుంది అనమాట. సో కానీ డెఫినెట్గా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో కావాలంటే అక్యురేట్గా డేట్ వాళ్ళకి కాల్ చేసి ఎవరైతే ఎంసెట్ బోర్డు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎప్పుడు అంటే మనకి ఒకటి ఏంటి అంటే ఈ ఈ వీళ్ళకి ఎవరైతే ఎంపీసీ వాళ్ళు ఉన్నారో వీళ్ళకి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనకి స్టార్ట్ అవుతుంది అనమాట, మన పైన పడతారు ఎంసెట్ బోర్డు వాళ్ళు. సో అందుకొరకి ఈ యొక్క మోస్ట్ మనకి కౌన్సిలింగ్ వచ్చేసి ఎంసీ ఎంపీసీ వాళ్ళకి ఎప్పుడు అయిపోతుందంటే ఆగస్ట్ ఫోర్త్ వరకు అయితే total August fourth to sixth వరకు అయితే టోటల్గా కంప్లీట్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం అయితే డేట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు for B pharmacy and pharm.
Friends, ముందుగా చూసుకున్నట్టయితే శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నెల్లూరు. ఇందులో మనకి మెయిన్గా ఆఫర్ చేసినటువంటి courses B Pharmacy and Pharm D. దీనికి గాను త్రీ కాలేజెస్ ఉన్నాయి.
ఇక్కడ త్రీ కాలేజెస్ యొక్క కోడ్స్తో పాటు కాలేజ్ నేమ్స్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మీకైతే ఒకే క్యాంపస్లో త్రీ బీ ఫార్మసీ కాలేజెస్ ఉన్నటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.
వీటితో పాటుగా కూడా ఫ్రెండ్స్ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for B P T కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. Next through A P EAMCET two thousand twenty five ద్వారానే మనకి ఇవన్నీ అయితే అప్లికేషన్స్ అయితే ఇవన్నీ అడ్మిషన్స్ అయితే జరుగుతాయి అనమాట. ఇప్పుడు వచ్చి చూసుకున్నట్టయితే మనకి సో బిఎఫ్ఎస్సి ఏదైతే బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీ సైన్స్ ఎవరైతే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో సో మీకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా రీసెంట్గా అయితే ఓపెన్ అయినాయి అనమాట. టూ డేస్ అయితే అవుతుంది. సో మనకి దీనికి సంబంధించినటువంటి వివరాలు చూస్తే కనుక ఫ్రెండ్స్ ఇక్కడ డేట్స్ చూడండి మీరైతే. మనకి ఇక్కడ డేట్స్ చూసుకున్నట్టయితే సెవెంటీన్త్ అంటే టోటల్ మనకి రిజిస్ట్రేషన్స్ వచ్చి సెవెంటీన్త్ రోజు నుంచి అప్ టు ఆగస్ట్ సిక్స్త్ వరకు అయితే టైం అయితే ఇచ్చారు మనకి ఎవరైతే బిఎఫ్ఎస్సి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో వీళ్ళకి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మీరు కనుక అడ్మిషన్స్ ఇందులో కావాలంటే డెఫినెట్గా ఈ యొక్క దానికి కూడా అప్లికేషన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే SVIMS Sri Venkateswara institute of medical sciences ద్వారా బీపీటీ కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు and B S C allied health sciences ఎవరైతే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో సో వీళ్ళకి నేను ఆల్రెడీ వీడియో చేసి చెప్పాను. So most of the students వచ్చేసి అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు అండ్ వాళ్ళకి సంబంధించిన మెరిట్ లిస్ట్ కూడా ఈ మంత్ ట్వంటీ సెకండ్ రోజున అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ యొక్క కోర్సెస్ అందుబాటులో ఉన్నటువంటి ఈ యొక్క మెడికల్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో. సో వీటికి అప్లికేషన్ పెట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఓకే it's better. And పెట్టుకున్న వారు ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేద్దాం, బీపీటీ చేద్దాం అండ్ బీఎస్సీ ఏహెచ్ఎస్ చేద్దాం అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో మీకు మళ్ళీ ఇందులో లిమిటెడ్ సీట్సే ఉంటాయి. సో that to on ఇది అటానమస్ యూనివర్సిటీ అనమాట, మెడికల్ మనకి సంబంధించిన మెడికల్ యూనివర్సిటీ. సో నేను ఏమంటున్నా అంటే దీనికి అదనంగా మనకి doctor N T R university of health sciences నుంచి మళ్ళీ మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ యొక్క ఈ యొక్క వెబ్సైట్ కనిపిస్తుంది కదా, సో దీంట్లోకి మనకి B S C nursing or B P T or B S C allied health sciences ఏవైతే ఉన్నాయో సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా దీనికి సంబంధించిన వివరాలు వచ్చేసి ఇందులో అయితే మనకి పొందుపరుస్తారు. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీనికి టైం పట్టింది. ఎవరైతే B S C nursing, B P T and B S C A L A H S చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో మీకు మోస్ట్లీ అక్టోబర్లో అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అక్టోబర్లో అంటే మనకి నర్సింగ్కి సంబంధించిన నర్సింగ్ సెట్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు వచ్చేసి మనకి మళ్ళీ ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే వచ్చేస్తాయి. వేరాస్ నేను ఏమంటున్నా అంటే B P T and B S C A H S, so మనకి బీఎస్సీ నర్సింగ్ వచ్చేసి సెపరేట్గా పెట్టారు, సో అది సెపరేట్గా ఉంది. బట్ బీఎస్సీ ఏహెచ్ఎస్ అండ్ బీపీటీకి సంబంధించినటువంటిది మాత్రం అక్టోబర్లో వస్తుంది. So A P EAMCET, A P nursing set గురించి అయితే కౌన్సిలింగ్ వచ్చేసి మనకి మోస్ట్లీ ఈ యొక్క మంత్ ఎండింగ్ వరకు అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అయితే ఆ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనకి ఇవి అయితే యాక్టివ్లో ఉన్నటువంటి కౌన్సిలింగ్స్ అండ్ ఇన్యాక్టివ్లో అంటే I mean ఇంకా రాని ఇంకా అప్డేట్లో అంటే మనకి త్వరలో వస్తున్నటువంటి కౌన్సిలింగ్స్ అయితే అవన్నమాట. సో డెఫినెట్గా నేనైతే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫర్ that మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి మన ఛానల్ని. సో ఎంతగానో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో అండ్ మీరు కూడా తరచూ చూస్తూ ఉండండి. ఓకేనా friends, and thank you thank.